అందరికీ నమస్కారం కథల పొదరీళ్ళకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ అంజలి దే గొనుమా రచన సిఎన్ చంద్రశేఖర్ గారు మరి కథలోకి వెళ్దామా కృష్ణ లోన్ కోసం ఒక అమ్మాయి వచ్చింది ఆమెను మీ దగ్గరికి పంపాను మనం ఏదైనా సహాయం చేయగలమేమో చూడండి బ్రాంచ్ మేనేజర్ స సతీష్ ఫోన్లో నాతో చెప్పారు అలాగే సార్ చూస్తాను అన్నాను ఐదు నిమిషాల తర్వాత ఒక అమ్మాయి నా ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి నిలబడింది ఇరవై ఏళ్ళు ఉంటాయి ఆమెకి సామాను ఛాయ్తో పెద్ద పెద్ద కళ్ళతో సన్నగా పొడుగ్గా అందంగా ఉంది ఆమె ముఖంలో అమాయకత్వంతో పాటు ఉత్సాహం కూడా కనిపించింది నాకు ప్రతి నమస్కారం చేసి మేనేజర్తో లోన్ గురించి మాట్లాడింది మీరేనా అని అడిగాను అవునండి నా పేరు జయశ్రీ ఇంటర్ వరకు చదివాను నాన్న లేరు అమ్మ చదువుకోలేదు వంటలు చేస్తుంది నాకు లోన్ ఇచ్చారంటే ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుతామని నేను ఆమెను ఏ ప్రశ్నలు అడగాలనుకున్నానో వాటికి జవాబులు నేను అడగకుండానే ఆమె చెప్పడం నాకు ఆశ్చర్యానికి చేసింది ఎదుటి మనిషి పరిస్థితిని అర్థం చేసుకుని వారి సమయాన్ని వృధా చేయకుండా ఎలా ప్రవర్తించాలో ఈమెకు తెలుసు అని అనుకున్నాను ఏం వ్యాపారం చేస్తారు ఎంత లోన్ కావాలి అని అడిగాను పాతిక వేలిస్తే మురుకులు పప్పు బిళ్ళలు స్వీట్లు తయారు చేసి ఇంటింటికి అమ్ముతాం సార్ మా అమ్మ వంటలు బాగా చేస్తుంది వీలైతే క్యాటరింగ్ కూడా చేద్దామని ఉంది అంది మీ అమ్మగారికి ఎంత వయసు ఉంటుంది యాభై పైనే మరి ఇన్ని చేయాలంటే ఆవిడికి అవుతుంది కదా నేనుంటానుగా సార్ అమ్మ చెప్తూ ఉంటే నేను చేస్తాను మీరు మా అమ్మ గురించి ఆలోచించడం నాకు సంతోషంగా ఉంది సార్ అంది ఆనందంతో ఈమె మనసులో ఏది దాచుకోదు అనుకున్నాను మనసులో మీకు యాభై వేలు ఇస్తాను అయితే అది లోన్ రూపంలో కాకుండా ఓవర్ డ్రాఫ్ట్ రూపంలో ఇస్తాను మీరు అందులో ఇచ్చి మీకు ఎంత అవసరమో అంత మొత్తాన్నే తీసుకుంటూ ఉండొచ్చు ఆ మొత్తానికి వడ్డీ పడుతూ ఉంటుంది మీకు వచ్చే రాబడి నుంచి మీ ఖర్చులకు పోను మిగతాది అందులో జమ చేస్తూ ఉంటే వడ్డీ భారం తక్కువ అవుతుంది మీ అకౌంట్ సంతృప్తికరంగా నడిస్తే భవిష్యత్తులో వ్యాపార అవసరాలకు బ్యాంకు నుంచి మరింత పెద్ద మొత్తంలో లోన్ పొందవచ్చు అన్నాను అలాగే సార్ అంది కృతజ్ఞత భావంతో నన్ను చూసి మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా చాలా దగ్గర సార్ నడిచి వెళ్తే ఐదు నిమిషాలు అయితే వెళ్ళి మీ ఆధార్ కార్డు పాన్ కార్డు పాస్బుక్ తీసుకురండి వాటి జిరాక్స్ కాపీలు కూడా తీసుకుని రండి మీకు ఓడి శాంక్షన్ చేస్తాను తర్వాత మీరు కొన్న సరుకుల బిల్లు నాకు తెచ్చి ఇవ్వాలి అన్నాను ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసి ఇప్పుడే ఇచ్చేస్తారా అని అడిగింది ఏ వద్దా అయ్యో కావాలి సార్ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానంటూ పరుగులు అంటు నడకతో బ్యాంకు బయటికి వెళ్ళింది నేను నవ్వుకుంటూ నా పనిలో నిమగ్నం అయ్యాను పదిహేను నిమిషాల తర్వాత జయశ్రీ ఒక యాభై ఏళ్ళ ఆవిడతో పాటు వచ్చి నా ముందు నిలబడింది సార్ మా అమ్మ మిమ్మల్ని చూడాలనుందని చెప్తే తీసుకొచ్చాను అంది ఆవిడ నాకు నమస్కారం చేసింది ఆవిడ చూడగానే గౌరవ భావం కలిగింది నాకు ఆవిడ పోలికలు జయశ్రీకి ఉన్నాయనిపించింది నమస్తే అమ్మ మీరు నాకు నమస్కారం చేయటం ఏమిటి పెద్దవాళ్ళు మీరు ఆ పేపర్లు ఇచ్చి కాసేపు కూర్చోండి పని అయ్యాక చెప్తాను అన్నాను ఇద్దరూ సంతోషంగా వెళ్ళి నా ఎదురుగా ఉన్న బెంచీపై కూర్చున్నారు సిస్టంలో లోన్ ప్రాసెస్ చేస్తూ మధ్య మధ్యలో జయశ్రీ వైపు చూడసాగాను జయశ్రీ ఏదో చెప్తూ ఉంటే ఆమె తల్లి ఆసక్తిగా వింటోంది జయశ్రీని అలా చూస్తుంటే మనసులో ఎంతో బాధ కలిగింది నాకు తండ్రి పోషణలో ఉంటూ హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవలసిన వయసులో ఆ అమ్మాయి చదువు ఆపేసి తల్లితో బాధ్యతలు పంచుకోవాల్సి రావటం విచారకరం అని అనుకున్నాను వారు పని పూర్తి చేశాక డబ్బులు ఎలా తీసుకోవాలో చెప్పి పంపాను నాలుగు రోజుల తర్వాత ఒక ప్యాకెట్ తెచ్చి నాకు ఇవ్వబోయింది జయశ్రీ ఏమిటది ఆసక్తిగా చూస్తూ అడిగాను స్వీట్లు మా వ్యాపారం మొదలు పెట్టగానే ముందు మీకు ఇవ్వాలనుకున్నాం అంది చిరునవ్వుతో ఈ అమ్మాయి నవ్వు ఎదుటి మనిషికి ఎంతో ఇస్తుంది అనుకున్నాను థ్యాంక్ యూ వీటి ధర ఎంత అని అడిగాను సార్ అది మేము సంతోషంతో ఇస్తున్నది డబ్బు కాదు ప్లీజ్ తీసుకోండి అంది అభ్యర్థనగా చాలా సంతోషం మీకు విషయం చెప్పనా మా వీధి వీధిలో పూలు అమ్మి కూరగాయలు అమ్మి ముందు మా ఇంటికే వస్తారు నేను బోనీ చేస్తే వారి సోర సరుకు అంతా తొందరగా అమ్ముడుపోతుందట మీకు కూడా మంచి వ్యాపారం జరగాలని నేను బోనీ చేస్తాను వద్దనకండి అంటూ పర్సు తీసి వాటి ధరంతో కనుక్కొని డబ్బులు ఇచ్చాను జయశ్రీ ఆట పడుతూనే తీసుకుని సంవత్సరం తర్వాత తాము బట్టల వ్యాపారం చేస్తామని తమ దగ్గర ఉన్నది కాక మరికొంత మొత్తం అవసరం అవుతుందని చెప్పింది జయశ్రీ ఇప్పుడు చేస్తున్న వ్యాపారం మానేస్తున్నారా అని అడిగాను లేదు సార్ ఆర్డర్లు బాగానే వస్తున్నా ఇంకా సమయం ఉంది ఆ టైంలో ఇంకేదైనా చేయొచ్చు కదా అనిపించింది బట్టల బిజినెస్లో మార్జిన్ కూడా ఎక్కువగా ఉంటుంది మరి ఎక్కడ కొంటారు బట్టలు బెంగళూరు వెళ్ళి కొంటాం సార్ ఇక్కడ ఉన్న వాళ్ళకి వాయిదాల పద్ధతిలో డబ్బులు చెల్లించే విధంగా ఇస్తాం ఎంత కావాలి లక్ష కావాలి సార్ మొహమాటంగా చూస్తూ అంది జయశ్రీ రెండు లక్షలు ఇస్తాను మీకు ఇదివరకు ఉన్న అకౌంట్కి లిమిట్ పెంచుతాను మీరు అందులో ఇచ్చే తీసుకోవచ్చు ఇదివరకులా అందులోనే కడుతూ ఉండొచ్చు అన్నాను థ్యాంక్ యూ సార్ రెండు చేతులు జోడించి అంది నాలుగు రోజుల తర్వాత ఆమె తెచ్చిచ్చిన ఇచ్చిన కొటేషన్లు తీసుకుని ఆమె అకౌంట్కి లిమిట్ పెంచి నమ్మకస్తులకు మీకు బాగా తెలిసిన వాళ్ళకి అప్పు ఇవ్వండి అందరినీ గుడ్డిగా నమ్మకండి అన్నాను అలాగే సార్ ఈసారి కూడా బోని మీరే చేయాలి అంది నవ్వుతూ తప్పకుండా అన్నాను అన్నట్టే ఆమె దగ్గర రెండు ప్యాంట్లు బిట్లు కొన్నాను కొద్ది రోజుల తర్వాత జయశ్రీ తాను సెకండ్ హ్యాండ్ స్కూటీ కొన్నానని అందువల్ల కస్టమర్లు ఆర్డర్లు చేసినవి సకాలంలో అందించగలుగుతున్నానని బట్టలు ఇంటింటికి తీసుకెళ్ళి అమ్మగలుగుతున్నానని చెప్పింది ఇక ఓ రోజు బ్యాంక్ వచ్చిన జయశ్రీతో రేపు మా బ్రాంచ్లో కస్టమర్ రిలేషన్ ప్రోగ్రామ్ ఉంది అందులో పాల్గొనడం కోసం ముఖ్యమైన కస్టమర్లను ఆహ్వానిస్తున్నాం మీరు రండి అన్నాను అయ్యో వద్దు సార్ నేను చిన్న కస్టమర్ని అక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉంటారు వాళ్ళ ముందు మాట్లాడాలంటే నాకు బెరుకుగా ఉంటుంది అంది మీరు మాట్లాడద్దు మిగిలిన వారి మాటలు వినండి అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడచ్చు బ్యాంకు స్వీటు కాఫీ ఇస్తుంది తీసుకోండి మీకు ధైర్యం వచ్చి ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పండి అది పొగడ్తైనా విమర్శ అయినా పర్వాలేదు బ్యాంకు వాళ్ళు తమ లోపాలు సరిదిద్దుకోవడానికే ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు అన్నాను అలాగే వస్తాను సార్ అంటూ సెలవు తీసుకుంది శనివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది ప్రోగ్రాం ముగిసే ముందు అక్కడికి వచ్చిన ఒక లాయర్ కస్టమర్ మైక్ తీసుకుని నన్ను బ్యాంకుని విమర్శించాడు నేను అతనికి లోన్ ఇచ్చి అతను ఇన్స్టాల్మెంట్లు కట్టకపోతే ఇంటికి వచ్చి అడిగానని అందువల్ల ఇరుగు పొరుగు వారి ముందు తన పరువు పోయిందంటూ నాపై పరువు నష్టం దావా వేస్తానని ఆవేశంగా అన్నాడు అందుకు జవాబుగా నేను మాట్లాడుతూ అతనికి రెండు నోటీసులు ఇచ్చానని ఫోన్ కూడా చేశానని అతను స్పందించకపోవడంతో ఇబ్బంది ఏమిటో కనుక్కొని వీలైతే పరిష్కారం కూడా చెప్పి సహాయం చేయడానికి అతను ఇంటికి వెళ్ళానని చెప్పాను అతను కొందరి పేర్లు చెప్పి వందల వేల కోట్లలో అప్పులు తీసుకున్న వాళ్ళను వదిలేస్తారు రెండు లక్షల రూపాయలు తీసుకున్న మాలాంటి వాళ్ళను మాత్రం వెంటాడి వేధిస్తారు అన్నాడు వెంటనే జయశ్రీ లేచి సార్ మీరు పేపర్ చూడటం లేదా మీరు చెప్పిన వాళ్ళందరిపైన బ్యాంకు కేసులు పెట్టింది విదేశాలకు వెళ్ళిన వాళ్ళపైన కూడా కేసులు ఉన్నాయి ఇక్కడ లోన్ తీసుకున్న మనలాంటి వాళ్ళు డబ్బులు తిరిగి కడితే మరో వంద మందికి బ్యాంకు లోన్ ఇస్తుంది అందువల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి తీసుకున్న డబ్బులు తిరిగి కట్టద్దని అందరూ అనుకుంటే బ్యాంకులు ఏమైపోవాలి బ్యాంకులన్నీ మూతపడితే దేశ ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది సార్ పక్కింటి వాడు హత్య చేశాడని మనము చేస్తామా హత్య చేయడం చట్టవిరుద్ధమైతే లోన్ డబ్బులు తిరిగి కట్టకపోవడం కూడా చట్ట సార్ అంది ఆవేశంగా అందరూ జోరుగా చప్పట్లు కొట్టసాగారు జయశ్రీ తను మాట్లాడనని చెప్పి అంత బాగా మాట్లాడటం చూసి షాక్ తిన్నాను ఆమెకు అంత విషయ పరిజ్ఞానం ఉంటుందని కూడా నేను ఊహించలేదు జయశ్రీ అంత బాగా మాట్లాడింది ఆ లాయర్ నిన్ను పట్టడం ఆమె సహించలేకపోయింది నువ్వంటే ఆమె చాలా ఇష్టం అన్నాడు శ్రీహరి అనే నే కొలిగ్ నాతో ప్రోగ్రాం అయ్యాక అవును నాకు తనంటే ఇష్టం అంటే ప్రేమ కాదు ఇష్టం అంతే నాకు గాయని జానకం అంటే ఇష్టం బాగా పాటలు పాడతారు కనుక యాంకర్ సుమ అంటే ఇష్టం ప్రతి ప్రోగ్రాం చక్కగా నడిపిస్తుంది కనుక అలాగే జయశ్రీ అంటే ఇష్టం తను కష్టపడుతుంది నిజాయితీగా ఉంటుంది కనుక నేనంటే తనకిష్టం గౌరవం కనుక అన్నాను శ్రీహరి ఇంకేం మాట్లాడలేదు ఇక కొన్ని నెలలకి నాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది జయశ్రీ ఆ వార్త విని చాలా బాధపడింది ఆమె తరచుగా చూడలేని నాకు బాధేసింది మళ్ళీ ఇప్పుడు వస్తారు హిందూపూర్ అని అడిగింది నేను రిలీవ్ అయిన రోజున బ్యాంక్ వచ్చి మీరు పెద్ద బట్టర్ షాప్ పెట్టినప్పుడు ఓపెనింగ్కి వస్తాను అన్నాను నవ్వుతూ హైదరాబాద్కి వెళ్ళాక మా అమ్మాయి నాన్నలు నాకు చూసిన పెళ్లి సంబంధాల్లో ఒక అమ్మాయి నాకు నచ్చటం ఇరువైపుల అంగీకారంతో పెళ్లి కుదరటం జరిగింది నాకు కాబోయే భార్య విద్య కూడా ఒక ప్రభుత్వ రంగ బ్యాంకులో ఆఫీసర్ పెళ్లి శుభలేఖను జయశ్రీకి పంపాను ఫోన్ చేసి కూడా ఆహ్వానించాను ఆమె చాలా సంతోషించింది పెళ్ళికి తప్పకుండా వస్తాను అంది మాంగళ్య ధారణ కార్యక్రమం పూర్తయ్యాక బంధుమిత్రులందరూ మాకు బహుమతులు అందజేస్తూ ఉంటే అందరితో పాటు క్యూలో వస్తూ నాకు కనిపించింది జయశ్రీ ఆశ్చర్యంతో ఆమె వైపు చూశాను జయశ్రీ నాకు విద్యకు బట్టలు పెట్టి మా ఇద్దరికీ అభినందనలు తెలిపింది ఇక రెండేళ్ల తర్వాత ఒకసారి మా బంధువుల అబ్బాయి పెళ్లి కోసం విద్యతో పాటు అనంతపురం వచ్చాను ముహూర్తం అయ్యాక నేను ఒక్కడే బయలుదేరి హిందుపూర్ వచ్చాను బ్రాంచ్కి వెళ్ళి అందరినీ పలకరించాను నాతో పాటు పనిచేసిన క్లర్క్ సురేష్ని జయశ్రీ గురించి అడిగితే తను ఇప్పుడు పెద్ద బట్టల దుకాణం పెట్టిందని మా బ్యాంకే లోను ఇచ్చిందని బిజినెస్ బాగా జరుగుతుందని చెప్పాడు తర్వాత షాప్ పేరు ఏమిటో తెలుసా శ్రీ కృష్ణ సిల్క్స్ అన్నాడు సురేష్ ఆశ్చర్యంగా చూశాను అతని వైపు జయశ్రీలోని శ్రీ కృష్ణమోహన్లోని కృష్ణ కలిపి అలా పెట్టింది అన్నాడు నా వైపు చూసి అదోలా నవ్వుతూ నా పేరు ముందు గౌరవ సూచితంగా శ్రీ పెట్టి ఉండొచ్చుగా అవసర సమయంలో లోన్ ఇచ్చానన్న అమ్మాయికి నేనంటే గౌరవం ఇష్టం దయచేసి ఆ పేరు ఇంకే అర్థాలు వెతకద్దు అన్నాను అభ్యర్థనగా చూస్తూ తర్వాత షాప్ అడ్రస్ కనుక్కొని బయలుదేరి వెళ్ళాను చాలా పెద్ద షాప్ అది షాపులో జయశ్రీ కనపడలేదు అక్కడి వాళ్ళని అడిగితే ఇంటికి వెళ్ళిందని కాసేపట్లో వస్తుందని చెప్పారు ఓ రెడీమేడ్ షర్ట్ కొని కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి జయశ్రీ అక్కడ కూర్చుని ఉంది ఆమె ముందు ఇద్దరు కస్టమర్లు డబ్బులు చెల్లించడానికి నిలబడి ఉన్నారు ఇప్పుడు జయశ్రీ కొద్దిగా లావ్ అయింది ముఖం మరింత కళగా కనిపిస్తోంది మాస్క్ వేసుకొని తలదించుకొని ఆమె ముందు నిలబడ్డాను అక్కడ పనిచేసే అమ్మాయి నేను సెలెక్ట్ చేసిన షర్ట్ని జయశ్రీకి ఇస్తే తను బిల్లు తయారు చేసి నాకు ఇచ్చింది నేను డబ్బులు ఇస్తే తీసుకుని చెల్లరిస్తూ నా వైపు చూసింది అప్పుడు నేను మాస్క్ తీసి ఆమె వైపు చూస్తూ నిలబడి ఉన్నాను ఆమె మొహంలో ఆశ్చర్యం ఆనందం ఎక్సైట్మెంట్ సార్ మీరా అయ్యో నేను ఎలా మిమ్మల్ని చూడలేదు సారీ సార్ అంటూ కౌంటర్కి కొద్ది దూరంలో ఉన్న సోఫా దగ్గరికి నన్ను పిలిచి వెళ్ళింది నేను కూర్చున్నాక కాఫీ తెమ్మని ఒక అమ్మాయిని పురమాయించింది కాసేపు కౌంటర్ చూసుకోమని మరో అమ్మాయికి చెప్పింది ఎలా ఉన్నారు సార్ విద్యా మేడం ఎలా ఉన్నారు పిల్లల అని నన్ను అడిగింది అందరూ బాగున్నారు ఓ బాబు అన్నాను కంగ్రాట్స్ సార్ ఈ షాప్ మీ చేత ఓపెన్ చేయించాలనుకున్నాను కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకోలేదు నిరాశగా ఉంది అవును నేను ఏదో ఇబ్బందుల్లో ఉండి రిసీవ్ చేసుకోలేదు సారీ పర్వాలేదు ఇప్పుడు ఏ బ్రాంచ్లో ఉన్నారు సార్ ఎక్కడా లేను ఇంట్లో ఉన్నాను నిర్లిప్తంగా అన్నాను ఏమైంది సార్ ఆందోళనగా అడిగింది ఈ ఊరిలో మధు గ్రనేడ్స్కి నేను ఫీల్డ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు పాతిక లక్షల లోన్ ఇచ్చాను నేనున్నంత వరకు ఆ సంస్థ యజమాని దివాకర్ లోను డబ్బులు టంచనుగా కట్టేవాడు నేను వెళ్ళిపోయాక నా తర్వాత ఇచ్చిన వాళ్ళు ఫాలోఅప్ చేయలేదు ఫలితంగా లోన్ ఫెయిల్ అయింది దివాకర్ మనిషి మంచివాడే కానీ అవగాహన లేకుండా చాలా చోట్ల ఇన్వెస్ట్మెంట్లు చేసి నష్టపోయాడు లోన్ శాంక్షన్ చేసినప్పుడు నాతో పాటు మేనేజర్ ఇంకో ఫీల్డ్ ఆఫీసర్ సంతకం చేయాలి కానీ వాళ్ళు చేయలేదు ఎందుకు చేయలేదో నాకు తెలియదు నేను చూసుకోలేదు నా ఒక్కడి సంతకమే ఉండటం వల్ల నేను అతన్నిచ్చి వ్యక్తిగతంగా లాభం పొంది అతనికి లోన్ ఇచ్చినట్టుగా బ్యాంకు వారికి అనిపించింది అందువల్ల నన్ను సస్పెండ్ చేశారు చివరి మాట అంటున్నప్పుడు నా కళ్ళల్లో నీరు తిరిగింది అయ్యో మిమ్మల్ని అంటూ ఆశ్చర్యంతో బాధతో చూసింది తర్వాత సార్ బాధపడకండి క్రమశిక్షణకు మారు పేరు మీరు మీ నిజాయితీని బ్యాంకు తప్పకుండా గుర్తిస్తుంది అంది ఓదార్పుగా ఇద్దరం కాఫీ తాగిన తర్వాత డబ్బు మీరు కట్టేస్తే మిమ్మల్ని తిరిగి ఉద్యోగంలో తీసుకుంటారు కదా సార్ అని అడిగింది పాతిక లక్షలు కట్టే అంత స్తోమత నాకు లేదు జయశ్రీ పైగా నేను కడితే తప్పు ఒప్పుకున్నట్టు అవుతుంది కడితే దివాకరి కట్టాలి మీరు దీని గురించి బాధపడకండి బ్యాంకులో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి భగవంతుడు ఆ దివాకరి చేత డబ్బులు కట్టిస్తాడేమో చూద్దాం అంటూ నవ్వి లేచి నిలబడ్డాను తప్పకుండా నాకు ఆ నమ్మకం సార్ అంటూ షాప్ బయట వరకు వచ్చి నన్ను సాగనంపింది జయశ్రీ ఇక ఆరు నెలల తర్వాత బ్యాంక్ హెడ్ ఆఫీస్ నుంచి నాకు పిలుపు వచ్చింది మధు గ్రానైట్స్ వాళ్ళు డబ్బులు కట్టేశారని చెప్పి ఇంతవరకు బ్యాంకు విధి నిర్వహణలో నేను చూపిన అంకిత భావము బ్రాంచ్ బిజినెస్ అభివృద్ధిలో నేను సాధించిన ఘనతలు ఉన్నతాధికారుల ప్రశంసలను పరిగణనలోకి తీసుకుంటూ ఇది మొదటి చివరి తప్పుగా వహిస్తూ ఇకపై వృత్తి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించద్దని హెచ్చరిస్తూ సిటీలోని ఒక బ్రాంచ్కి నాకు పోస్టింగ్ ఇచ్చారు ఈ శుభవార్త ముందుగా విద్యతో పంచుకుని తర్వాత జయశ్రీ కాల్ చేసి చెప్పాను నేను ఊహించినట్టే ఆమె చాలా ఆనందపడింది నెల రోజుల తర్వాత జయశ్రీ కాల్ చేసింది తనకు పెళ్లి కుదిరిందని విద్యతో పాటు పెళ్లికి తప్పకుండా వచ్చి తనను ఆశీర్వదించాలని కోరింది పెళ్లి కొరిక గురించి అడిగితే అతండ్రి హిందూపూరేనని ఫ్రూట్ కేనింగ్ ఫ్యాక్టరీలు కొన్ని ఉన్నాయని ఇద్దరు ఒకరికొకరు నచ్చి వివాహం చేసుకున్నామని చెప్పింది జయశ్రీ వివాహానికి విద్యతో పాటు వెళ్ళాను మమ్మల్ని చూడగానే జయశ్రీ ముఖం ఆనందంతో వెలిగిపోయింది గిఫ్ట్ అందజేస్తున్నప్పుడు భర్తను మాకు పరిచయం చేసింది ఈడు జోడు బాగున్నారని ఆ జంటను అభినందించాను ఆమె వైవాహిక జీవితం ఆనందంగా గడపాలని ఆశీర్వదించాను జయశ్రీ గారిని కలిసి ప్రత్యేకంగా అభినందించాను ఇదంతా మీ చలవేశారు అంది ఆవిడ చేతులు జోడించి పెళ్ళి అత్యంత వైభవంగా జరిగింది జయశ్రీ మొట్టమొదటిసారిగా చిన్న లోన్ కోసం నా ఎదురుగా నిలబడ్డ దృశ్యం నా కళ్ళ ముందు మెదిలింది కృషితో నాస్తి దుర్భిక్షం అని పెద్దలు ఊరికి అనలేదు మరి అని అనుకున్నాను భోజనాలు అయ్యాక స్టేజ్కి కొద్ది దూరంలో మా కొలీగ్స్ కనపడితే నేను దగ్గరికి వెళ్ళి పలకరించాను వారిని వారి మధ్య సురేష్ కనిపించాడు పెళ్ళికొడుకు కిరణ్ కూడా మన కస్టమరేనా అని అడిగాను అతన్ని కాదు అయితే అతను ఈ మధ్య మధు గ్రానైట్ ఫ్యాక్టరీని కొని మన బ్యాంకు బాకీలన్నీ తీర్చేశాడు అతను ఎందుకు కొన్నాడో ఎందుకు తీర్చేశాడో నీకు అర్థమైంది అనుకుంటాను అన్నాడు వారకంట నన్ను చూసి నవ్వుతూ నాకు అర్థమైంది అయితే నాకు నవ్వు రాలేదు కళ్ళబట్టి నీళ్ళు వచ్చాయి నా కన్నీళ్లు దాచుకోవడానికి వెళ్ళి స్టేజీ వైపు చూశాను స్టేజీ పైన ఎవరితోనో మాట్లాడుతున్న జయశ్రీ నన్ను చూసి స్టేజీ దిగి నా దగ్గరకు వచ్చి సార్ భోజనం చేశారా అని అడిగింది నాకు మాటలు రాలేదు కళ్ళ నిండా నేళ్లతో రెండు చేతులు జోడించి ఆమెకు నమస్కరించాను का दी थैंक यू वेरी मच धन्यवाद